పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుణ్ణి నియోజకవర్గం jenasena కన్వీనర్ బొమ్మిడి నాయకర్ మర్యాదపూర్వకంగా కలిశారు.
ఇటీవల కొత్తపల్లి సుబ్బారాయుడు జనసేనలో చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆయన్ను బొమ్మిడి నాయకర్ కలవటం jenasena వర్గంలో చర్చనీయాంశమైంది. ఇరువురు దాదాపు అరగంట పాటు చర్చించుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు మీడియాతో మాట్లాడుతూ గెలుపే లక్ష్యంగా కలిసి పనిచేస్తామని, tdp jenasena కూటమి గెలవటమే తమ లక్ష్యమని ప్రకటించారు.
పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు శ్రీ కొత్తపల్లి సుబ్బారాయుడు గారు jenasena పార్టీలోకి జాయిన్ అవుతున్నారని శుభ సందర్భంలో ఆయన ఏంటంటే పార్టీ ఆదేశాల మేరకు మా త్వరలో ఆయన పార్టీలో జాయిన్ అవుతారు. అంటే గౌరవపదంగా మరి మర్యాదపూర్వకంగా ఆయన కలిసి ఇవాళ వెళ్ళడానికి ఈ రోజున jenasena పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి సుబ్బారాయుడు గారిని కలవడానికి స్వాగతిస్తూ, మరి రాబోయే రోజుల్లో మరి ఆయనతో కలిసి పనిచేయడానికి మేమందరూ కూడా మనస్ఫూర్తిగా ఎదురుకొస్తూ, మరి అలాంటి సీనియర్ నాయకు మహా మహనీయులు, ఎంతో రాజకీయ అనుభవం గడించినటువంటి సుబ్బారాయుడు గారు, ఆ నాయకత్వం కూడా పార్టీకి అవసరం కాబట్టి రాబోయే రోజుల్లో పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ కలిసి పనిచేయడానికి సముచితంగా ఉన్నామని చెప్పి ఈ రోజున jenasena పార్టీని అందరూ తెలియజేస్తున్నాం.
ఈ రోజున ముఖ్యంగా మిత్రులు మన నాయకర్ గారు jenasena పార్టీ నుంచి మొత్తం మన నియోజకవర్గ స్థాయి జన jenasena పార్టీ నాయకులు, లీడర్స్ అందరూ కూడా ఈ రోజున ఇక్కడికి వచ్చి నేను పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకున్న తర్వాత పార్టీలో జాయిన్ అవుదామని అనౌన్స్ చేసిన దాని తర్వాత దాన్ని మనస్ఫూర్తిగా ఆయన విశేష చెప్తూ వచ్చినందుకు నాయకర్ గారికి, మన jenasena పార్టీ లీడర్స్కి, కార్యకర్తలకి అందరికీ కూడా నేను కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియపరుస్తున్నా. మెయిన్గా ఇప్పుడు కేవలం చాలా షార్ట్ టైం ఈ రోజున మన ముందుంది. కేవలం రెండు మూడు నెలల్లోనే కొత్త ప్రభుత్వాలు వచ్చేటువంటి, మే నెల లోపలనే కొత్త ప్రభుత్వం వచ్చేటువంటి అవకాశం ఉంది మన రాజ్యాంగ ప్రకారం. ఈ షార్ట్ టైంలో ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి, ఏ విధంగా మన కార్యక్రమాలు నిర్వహించుకుని ఏ విధంగా మరి ముందుకు తీసుకువెళ్ళడానికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయన్నటువంటి విషయాలన్నింటిలో కూడా అందరూ కూడా సమిష్టిగా ఆలోచన చేసుకుంటూ తప్పనిసరిగా భవిష్యత్తులో మనకున్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నర్సాపురం నియోజకవర్గం కనీసం రెండు ఒకటి రెండు మూడు స్థానం రెండు మూడు స్థానాల్లో పోటీలకు పవన్ కళ్యాణ్ గారు రెండు మూడు స్థానాల్లో ఖచ్చితంగా ఉండే విధంగా మనమందరం కూడా కృషి చేయాలని సందర్భంగా అందరినీ కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఎన్నికల్లో ఉన్నప్పుడు, ఒక పార్టీలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కడు కూడా సైనికుల్లాగా పనిచేయాలి. ఈ రోజున మనం చూస్తున్నాం, మన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా నిస్వార్థంగా ఆయనకున్నటువంటి అవకాశాలన్నింటినీ కూడా వదులుకుని ఈ రోజున రాజకీయ రంగంలోకి వచ్చి ప్రజలకు మంచి సేవ చేయాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రగతి పథంలో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్ళాలన్నటువంటి ఒక పవిత్రమైన ఆశయంతో, ఒక పవిత్రమైన లక్ష్యంతో మన పార్టీ అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కృషిని ఇక్కడ మనం అందరం కూడా ఒకసారి పరిగణలోకి తీసుకోవాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం గురించి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి పోరాటం చేస్తున్నటువంటి, ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా పోరాటం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా వీర సైనికులాగా ముందుకు సాగాలి అని వచ్చినటువంటి సోదరుల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీరందరూ కూడా ఎంతో గౌరవంగా వచ్చి సోదరంగా నేను పార్టీలో జాయిన్ అయినందుకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసినందుకు నాయకర్ గారు కానీ, తోటి మిత్రులు జనసేన మిత్రులందరికీ కానీ మరొకసారి నా తరపున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.